రేవంత్ రెడ్డి తను హైదరాబాదులో హైడ్రా అనే ఒక సంస్థను ప్రత్యేకంగా ఏర్పాటు చేసి ఎవరైతే చెరువుల్ని కబ్జా చేశారో అది చిన్న పెద్ద అనే విచక్షణ లేకుండా అందరినీ కూడా వాటన్నిటిని బుల్డోజింగ్ చేస్తున్నాడంటే బుల్డోజర్స్తో వాటిని నేలమట్టం చేస్తున్నాడు. మరి అదేవిధంగా జగన్ వచ్చిన కొత్తల్లో కూడా ప్రజావేదికని కూల్చివేశాడు. హర్షణీయమే, ఎందుకంటే కృష్ణా నది పరివాహక ప్రాంతంలో అలాంటివి అడ్డు రాకూడదు. మరి అలా అక్కడితోనే ఆగిపోయాడు జగన్. ఎందుకంటే తనకి ఒక వ్యూ లేదు, ఒక దర్శనం లేదు, ఒక దార్శనికత లేదు. దాని మూలంగా అతను కనుక ఆ కృష్ణానది తీరంలో ఉండే ప్రతి దాన్ని కూడా అతను నిర్మూలన చేస్తుంటే, నేలమట్టం చేస్తుంటే మంచి పేరు వచ్చేది. కానీ కేవలం కక్షతోనే చంద్రబాబు తీసాడు అనిపించే విధంగా దాన్ని ఒక్కదానితో ఆపేయటం మూలంగా చాలా భారీ మూల్యం.